ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. నేటి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనం. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఒక తండ్రి తన కుమారుని పుట్టినరోజున అతనికి ఏదైనా బహుమానం ఇవ్వాలనుకున్నాడు. కానీ కుమారుడు దూరంగా ఉన్నాడు. ఆ కారణము చేత ఆ తండ్రి ఒక కారు షోరూమ్కి వెళ్ళి ఒక కారు బుక్ చేశాడు. ఒక లెటర్ తీసుకుని దానిని ఎవరు ఎప్పుడు తీసుకుని వచ్చి చూపించినా కారు ఇస్తాము అన్నటువంటి సందేశాన్ని ఆ లెటర్లో రాసి కుమారునికి ఆ లెటర్ను పోస్ట్ చేశాడు. అయితే ఆ ఉత్తరం అందేసరికి ఆ కుమారుడు చాలా పనులలో బిజీలో పడి దానిని గురించి మర్చిపోయాడు. కొన్ని నెలల తర్వాత ఆ ఉత్తరాన్ని జ్ఞాపకం చేసుకుని తెరచి చూసి సంతోషించి కారును తీసుకుని వచ్చి ఆనందించాడు. అనేక విషయాలలో మరపు అనేటువంటిది మనకు చేదైనటువంటి పరిస్థితుల్లోనికి నడిపిస్తుంది. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 3వ వచనంలో దేవుడైనటువంటి యెహోవా తన పిల్లలను ఎంతగా ప్రేమిస్తున్నాడో అనేటువంటి సంగతిని యిర్మీయా ద్వారా తెలియచేస్తున్నాడు. చాలా కాలం క్రితం దేవుడు శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తూ విడువక కృప చూపిస్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ మరలా యిర్మీయా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు మనల్ని కూడా శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్నాడు కాబట్టి విడువక మన దైనందిన జీవితంలో కావలసినటువంటి కృపనిస్తున్నాడు. ఒకవేళ ఈ విషయము నీవు మరిచిపోయావేమో, ఈ విషయం మరిచిపోయే నీ కష్టాలను చూసుకుని కునిగిపోతున్నావేమో, శ్రమలలో వేదనతో నలిగిపోతున్నావేమో, శాశ్వతముగా ప్రేమిస్తున్న శాశ్వతుడైనటువంటి దేవుని హస్తాలు నీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉన్నాయనేటువంటి సత్యాన్ని ఆయన మరలా ఇప్పుడు నీ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఆయన వైపు చూడు. ఆయన నీపై ఎంత ప్రేమను చూపిస్తున్నాడో నీకే అర్థమవుతుంది. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచును కాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. శాశ్వతమైనటువంటి ప్రేమతో మమ్మల్ని మార్పు లేనటువంటి ప్రేమతో ప్రేమిస్తున్న దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని ఆదరించి బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.